ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. తిరుమల దేవస్థానం ఆధ్వర్యంలో మనకు Shri Venkateswara Institute of Medical Science నుంచి మనకు బంపర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా, ఎటువంటి ఫీజు లేకుండా జస్ట్ మొబైల్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఫుల్ ప్రాసెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. అన్ని లింక్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్తాను. చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే 31,000 వరకు ఇక్కడ మీకు శాలరీ పొందవచ్చండి. అన్ని జిల్లాల వాళ్ళు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. తిరుపతిలో మీకు జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి అంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఏ వెబ్సైట్ నుంచి అప్లై చేసుకోవాలని చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇందులో మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. మరొకసారి చెప్తున్నాను, అప్లికేషన్ ఫీజు లేదు. జస్ట్ మీరు మొబైల్లోనే అప్లై చేసుకొని ఇక్కడ జాబ్ అనేది పొందవచ్చు. ఆ తర్వాత వాళ్ళు ఇంటర్వ్యూ పిలుస్తారు. ఆ ఇంటర్వ్యూ హాజరైనట్లయితే అన్ని సర్టిఫికేట్ తీసుకొని మీకు ఇక్కడ జాబ్ అనేది ఇస్తారండి. అంటే మీరు అప్లై చేసిన తర్వాత హార్డ్ కాపీ అనేది కూడా అక్కడ వెళ్ళేసి మీరు ఇస్తే మీకు ఇక్కడ జాబ్ అనేది వస్తుంది. చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే చేయాల్సిన చాలా సింపుల్. మీ మొబైల్ ఉన్నటువంటి గూగుల్ ఓపెన్ చేయండి. అందులో మన ఛానల్ పేరు same to same Telugu job point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తానే ఇక్కడ telugujobpoint.com అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను మీకు ఇక్కడ ఫస్ట్ నోటిఫికేషన్ ఉంటుంది. ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చు. తిరుమల తిరుపతి సంబంధించి ఫస్ట్ నోటిఫికేషన్ ఉంటుంది. అవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా ఉన్నాయి. తెలంగాణ అలానే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒకసారి విజిట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చి అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే దీని మీద రీడ్ మోర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ రీడ్ మోర్ మీద ఆప్షన్ ఉంటుంది. రీడ్ మోర్ అనేసి దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను ఇక్కడ మన అప్సల్ వెబ్ పేజ్ అలానే మీకు అన్ని అప్డేట్స్ అనేది కూడా ఇక్కడే మీకు ఉంటాయి. మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. అయితే ఇది మనకు Shri Venkateswara Institute of Medical Science నుంచి తిరుపతి నుంచి ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఉద్యోగాలు, ప్రాజెక్ట్ అసిస్టెంట్ అలానే ప్రాజెక్ట్ అసోసియేట్ అలానే డేటా ఎంట్రీ ఆపరేటర్ మూడు రకాలుగా మీకు ఉద్యోగాలు ఉన్నాయి. 5వ తేదీ నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అనగా ఈ రోజు నుంచి మనకు నెక్స్ట్ అంటే ఈ నెల 29 వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది కూడా 18 సంవత్సరాల నుంచి 38 షార్ట్ కట్లో చాలా క్లియర్ అనేది కూడా ఇచ్చాను. అన్ని కూడా ఇక్కడ మీరు రీడ్అవుట్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే ప్రాజెక్ట్ అసోసియేట్ ఉద్యోగాలు 31,000 వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. 35 లోపల ఏజ్ కలిగి ఉండాలి. ఎంఎస్సీ చేసిన అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చండి. ఓకే, ఆ తర్వాత ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఉద్యోగాలకి 20,000 వరకు శాలరీ ఇస్తారు. 30 లోపల మీ ఏజ్ అనేది కలిగి ఉండాలి. అలానే ఇక్కడ ఏమిటంటే చాలా మందికి డౌట్ రావచ్చు, డిజేబుల్ అని ఇచ్చారు కదా, ఇదేంటంటే ఒకసారి ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. లేకపోయినా కూడా మీరు ఈ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే అప్లై అనేది చేసుకోవచ్చండి. ఎంఎస్సీ లైఫ్ సైన్స్ చేసిన వాళ్ళు, మెడికల్ లైబ్రరీ అంటే ఎంఎల్టీ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఉద్యోగాలకి 30 లోపల ఏజ్ అనేది కలిగి ఉండాలండి. డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలకి 18,000 వరకు శాలరీ ఇస్తారు. 28 లోపల మీ ఏజ్ అనేది కలిగి ఉండాలి. బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, ఎన్ని డిసిప్లిన్లో చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. డిప్లొమా సర్టిఫికేట్ అనేది కంప్యూటర్ సంబంధించి మీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలని తెలియజేస్తున్నారండి. ఓకే, అంటే 18 సంవత్సరాల నుంచి 35 మధ్యలో ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు కానీ కిందకు వచ్చినట్లయితే అప్సల్ వెబ్ పేజ్ అనేది మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను ఇక్కడ మీకు అప్సల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, మనకు అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. లేటెస్ట్ అప్డేట్ 27 వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ మీద క్లిక్ చేసి ఇక్కడ నోటిఫికేషన్ నేను చూపిస్తాను చూడండి, అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మీరు అప్లై లింక్ మీద కూడా క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. అలానే గూగుల్ న్యూస్కి సంబంధించి డైరెక్ట్ ఫామ్ అని చెప్పాను కదా, మొబైల్ ద్వారానే అప్లై చేసుకోవచ్చు. అది కూడా ఇక్కడ మీకు ఓపెన్ అనేది అవుతుందండి. మీరు చేయాల్సిన చాలా సింపుల్, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది, డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అనేది చేయండి. డౌన్లోడ్ అయిన తర్వాత మీకు 2-3 నిమిషాలు ఓపెన్ అనేది అవుతుంది. ఓపెన్ చేసి పూర్తిగా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి.
నోటిఫికేషన్ అనేది ఇలా మీకు ఓపెన్ అనేది అవుతుంది. ఇక్కడ కానీ మీరు కిందికి వచ్చినట్లయితే దీనికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ చదివిన తర్వాత, అంటే వర్క్ లోడ్ ఏముంటుంది అనేది కూడా ఇక్కడ చాలా క్లియర్ అనేది ఇచ్చారు. ఏ వర్క్ చేయాల్సి వస్తుంది అనేసి అన్ని రీడౌట్ చేసిన తర్వాత ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. 29 లోపల మీరు ఇక్కడ అప్లికేషన్ అనేది సెండ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ గూగుల్ ఫామ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా గూగుల్ ఫామ్ అనేది ఇక్కడ ఓపెన్ అనేది అవుతుందండి. ఇలా గూగుల్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే మీరు అప్లై చేయాలనుకుంటున్న ఆ పోస్ట్ పేరు అనేది క్లిక్ చేయండి. ఫుల్ నేమ్ అనేది 10th class mark list, అలానే ఆ సర్టిఫికేట్లో ఉన్నటువంటి ఫుల్ నేము, మేలా ఫిమేలా, ఏజ్ లిమిట్స్ ఏంటి, ఫాదర్ నేమ్ ఏంటి, అడ్రస్ ఏంటి, పర్మనెంట్ అడ్రస్ ఏంటి, mobile number, email address, date of birth అంటే 10th class mark list, married unmarried, ఆ తర్వాత మీరు నేషనల్ ఏంటి, ఆ తర్వాత ఇక్కడ మీరు క్వశ్చన్స్ అనేది అడగడం జరిగింది. ఆ క్వశ్చన్స్ ఇక్కడ ఫిల్అప్ చేసి డైరెక్ట్గా మీరు సబ్మిట్ చేస్తే మీకు ఇక్కడ అప్లోడ్ చేయండి. అన్ని పీడిఎఫ్ అనేది కూడా అంటే పీడిఎఫ్ రూపంలో రెడీ చేసుకొని అప్లోడ్ చేసి ఇక్కడ అగ్రి రాసి సబ్మిట్ చేస్తే ఇక్కడ డైరెక్ట్గా వాళ్ళ దగ్గర అప్లికేషన్ అనేది వెళ్ళిపోతుందండి. ఆ తర్వాత మీరు ఆఫ్లైన్లో కూడా సెండ్ చేస్తే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుంది. మరిన్ని వివరాలు ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేశాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై అనేది చేసుకోండి.